నిజంగా నమ్మలేకపోతున్నాను మహా.
మురళి, నాన్న మాటలకి నువ్వు నిజంగా బాధపడలేదా?
నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
నిజమే చెప్పు.
పెద్దగా బాధపడలేదు కానీ మీ నాన్నగారి ఆ బేస్ వాయిస్, ఫేస్లో సీరియస్నెస్ చూసి కొంచెం కంగారు పడిన మాట మాత్రం నిజమే.
ఇక్కడేం చేస్తున్నారమ్మా?
కొత్తగా పెళ్ళని మొగుడు పెళ్ళాలు మాట్లాడుకుంటుంటే పర్మిషన్ లేకుండా మధ్యలో దూరింది చాలక ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నారు అంటావేంటే? వచ్చిన పనేంటో చెప్పు.
చెప్తాను చెప్తాను. ఏం లేదు బాబు, మా ఇళ్లలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు మా కులదైవాన్ని దర్శించి ఆ గుళ్ళో పూజ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలు పెట్టుకోవడం ఆనవాయితీ.
అలా కానివ్వండి, మాకేంటి అభ్యంతరం?
మిమ్మల్ని చూస్తుంటే చాలా నెమ్మదస్తులాగే ఉన్నారు.
ఎవరన్నారు? మహా, నువ్వేమన్నా చెప్పావా? తామగారు, మీరు అపార్థం చేసుకుంటున్నారు. మనం చాలా స్పీడ్.
స్పీడా?
మామూలు స్పీడ్ కాదు, యమా స్పీడ్.
యమ స్పీడా? వీళ్ళేదో కొంపలు ముంచేటట్టున్నారు. వసే, నువ్వైనా చెప్పవే.
అది కాదు బాబు, రేపు పూజ చాలా నిష్టగా చేయాలి.
అలాగే చేద్దాం.
కానీ అంతవరకు
అంతవరకు
అంతవరకు మీ ఇద్దరు పవిత్రంగా ఉండాలి.
అయ్యో,
పవిత్రంగా, పవిత్రంగా.
పవిత్రంగానా? అంటే మేమిద్దరం పవిత్రంగా లేవనా మీ ఉద్దేశం?
అసలు ముసలి, నీకు నసక్కువైపోయింది. చెప్పేది డైరెక్ట్ గా చెప్పొచ్చుగా, ఈ డొంక తిరుగుడు ఎందుకు? అసలు ప్రమీల, నువ్వు చెప్పే.
ఏం లేదు బావగారు, వెరీ సింపుల్.
ఏంటి?
ఈ రోజు రాత్రికి మీరు కలుసుకోకూడదు, సపరేట్ గా పడుకోవాలి. అంతేనే, ఇంకేమన్నా ఉందా?
బాగా ముదిరిపోయారు. అంతే బాబు, అంతే. మేము వస్తాం. పద పదరా, చెప్తా నీ పని.
అయ్యా, అమ్మాయి గారు నుదుట అమ్మవారి కుంకుమ పెట్టండి.
బొట్టు పెట్టడానికి దిక్కులు చూస్తావేం బాబు?
నాకు అలాంటి వాటి మీద నమ్మకం లేదండి.
ఇది మన వంశాచారం అల్లుడు గారు, పెట్టండి.
I'm sorry అండి.
విన్నారా? మీకు ఆనందమేగా? అందుకే నేను రానన్నాను. వంశ పారంపర్యంగా వస్తున్న ఆచారం అందరూ దగ్గరుండి జరిపించాలని బలవంతంగా తీసుకొచ్చారు. ఈ పెళ్లి వల్ల పోయిన పరువు చాలదని ఇంకా నన్ను అవమానిస్తాను తీసుకొచ్చారా?
బాబు, ఈ కుంకుమ దీర్ఘ సుమంగలిగా ఉండటానికి అమ్మవారి దీవెనని మా నమ్మకం. దయచేసి పెట్టు బాబు.
అల్లుడు గారు, అన్నీ సర్దుబాటు అయిపోయాయి. మీరు మహాసుఖంగా కాపురం ప్రారంభించబోయే శుభ సమయంలో మళ్ళీ గొడవలు ఎందుకు? మా కోసం కాకపోయినా కనీసం మహా కోసమైనా.
వయసులో మీకంటే పెద్దదాన్నైనా చేతులైతే దండం పెడుతున్నాను.
అయ్యయ్యో, అదేంటండి?
లేకపోతే ఆయన తట్టుకోలేరు బాబు.
మహా, ప్రతి శ్రీరామనవమి నాడు పూజారి సీతమ్మ వారి మెడలో తాళి కడతాడు. అంత మాత్రాన అతను రాముడైపోడు. భర్తగా బొట్టు పెట్టాను, మీ వాళ్ళు తృప్తి పడ్డారు. పూజారిగా బొట్టు పెట్టాను, నువ్వు సరిపెట్టుకో. సింపుల్.
బామ్మ, బావగారికి ముందు మంచం హిస్టరీ చెప్పు.
ఓహో, మీ వంశానికే కాదు మీ మంచానికి కూడా చరిత్ర ఉందన్నమాట.
మామూలు చరిత్ర కాదు బాబు, 250 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ మంచానికి. 300 మందికి సంతాన ప్రాప్తి కలిగించిన మంచం బాబు ఇది.
అబ్బా బామ్మ,
అబ్బా నువ్వు ఉండవే, అబ్బాయికి వివరంగా చెప్పొద్దు బాబు. ఈ మంచం మీద ఒక్క రోజు చాలు, వెంటనే అమ్మా నాన్నలైపోతారు.
చెప్పేదేదో తిన్నంగా చెప్పేయడమే ముసలి. కొకులు వెస్ట్ కొకులు కాదు, హైదరాబాద్ సికింద్రాబాద్ లా కావాలి.
మిమ్మల్ని నేను కూడా వస్తాను బాబు. Sweet dreams.
Sorry Murali, నీకు చాలా ట్రబుల్ ఇస్తున్నాను.
అరే హాయిగా పళ్ళు పాలు స్వీట్లు పెట్టి తినమంటే నాకు ట్రబుల్ ఏంటి? I'm very happy.
బావగారు, మంచం కొంచెం జాగ్రత్తగా వాడండి. రేపు మా జనరేషన్ కూడా ఉపయోగపడాలి కదా.
ఏయ్ ఆగండి అక్కడ, మిమ్మల్ని చంపేస్తాను.
Little tables. Anyway, మీ వాళ్ళ పుణ్యం అంటే ఇన్నాళ్ళకి నా ప్రాబ్లం సాల్వ్ అయింది.
ఏంటది?
ఏముంది, లిటిల్ చైనా లాగా మీ ఇంట్లో జనాభా కాస్త ఎక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత నా శాలినికి లెటర్ రాసుకోవడానికి కుదరలేదు. ఇప్పుడు ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా లెటర్ రాసుకుంటాను.
అవును మురళి, మన సంగతి శాలినికి తెలుసా?
అమ్మో, ఇంకేమన్నా ఉందా? అసలే స్టార్టింగ్ ట్రబుల్లో ఉన్న మా లవ్ ఈ విషయం తెలిస్తే టోటల్గా బ్రేక్ డౌన్ అవుతుంది. అవును, నువ్వెవరికైనా చెప్పావా?
మధు పేరెంట్స్కి అన్ని వివరాలతో లెటర్ రాశాను.
No problem. ఆ మహా.